జై శ్రీరామ్. నేను మీ Venu Rejeti, Venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం 14వ అధ్యాయం ఎద్దుకు అచ్చుపోయుట, కార్తీకంలో చేయకూడనటువంటి పనుల గురించి తెలుసుకోబోతున్నాం. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడంలో చాలా శ్రేష్టము. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చు వేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధానం అవకాశం కల్పించిన వారమవుతాము. గోవులు గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దానివలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యాన్ని 1000 రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థము ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షము సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తిపడి తరిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలు దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు 14 లోకాలు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులు చెప్తాను విను. కార్తీక మాసము స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్లు చేయకూడదు. నూనె రాసుకుని తలంటు పోసుకోకూడదు. నువ్వులు తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోనూ కులభ్రష్టుని ఇంటిలోనూ ఆహారం తినకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసేవారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలే పొందుతారు. గోసంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తూ ఉన్నది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలలో మానవులు చేయవలసినటువంటివి, చేయకూడనటువంటి పనులు చెప్పబడుతూ ఉంటాయి. చెయ్యమని చెప్పినా వాటిని చెయ్యకపోవడమే, చెయ్యవద్దు అని చెప్పినా వాటిని చెయ్యడము రెండూ దోషాలే. రెండిటి వల్ల పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రం చెయ్యమన్న వాటిని చెయ్యడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రమునందు చెప్పినట్లు చేసే గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షముగా శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. ఇది 14వ అధ్యాయం సంపూర్ణం. శుభం.